ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మరొకసారి ప్రభు పేర మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం నుంచి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఈరోజు ఈ గృహంలోనికి నేను రావడం జరిగింది. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయములో యేసు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగములో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని తలస్తున్నాను. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ యొక్క ఫలము అధికమగును అని యేసు ప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి ఒక్కొక్కసారి జనులు మనల్ని నిందిస్తారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు. అయితే వారు మాట్లాడినప్పుడు, మనల్ని నిందించినప్పుడు వారిని ఏదైనా పగ తీర్చుకుందాం, ఎలాగైనా వాళ్ళు నన్ను అన్నారు కాబట్టి నేను అందాము అనే మాట మన నోటమట రాకూడదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీరు సహించుకుంటే మీరు ధన్యులు అంటున్నాడు. సహించుకుందాం మనం. ఒక మాట అన్నా సరే ప్రత్యుత్తరం ఇవ్వడానికి సాహసించొద్దు. మీరు ఎప్పుడు తెలివైన వారు అంటే, ఒకరు మిమ్మల్ని ఒక మాట అన్నప్పుడు, విమర్శించినప్పుడు, ఏదైనా నింద వేసినప్పుడు, విమర్శించినప్పుడు మీరు వారికి ఆ విమర్శకి ప్రతి విమర్శ చేసినప్పుడు అంట మీరు తెలివి తక్కువ వారు అవుతారంట. అర్థం చేసుకుందాము. కాబట్టి వారు విమర్శించినప్పుడు నువ్వు జ్ఞానవంతుడిగా అగపడాలి అంటే, కనిపించాలంటే, వారి విమర్శకి నేను ప్రూవ్ చేస్తాను, నేను రుజువు చేస్తాను అనే మాట అనకూడదు. అంటే నువ్వు అనలేదు అంటే, రుజువు చేస్తానని అనలేదు అంటే నువ్వు జ్ఞానవంతుడువు. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఇతరులను అన్నారు కాబట్టి నేను ఏదైనా అంటాను అనొద్దు. ఆ మాట అంటానికి వీలు లేదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో చాలా మంది చేసే పని ఏంటంటే, ఎవరైనా నన్ను అంటే, మాట అంటే నేను పడను అంటారు, నేను పడే వ్యక్తిని కాదు అంటూ ఉంటారు. అదే సమయంలో వారు బాగా ప్రార్థన చేస్తున్నారు కదా, నేను చేస్తాను అంటారు. వారు దేవుని సన్నిధికి వెళ్తున్నారు కదా, నేను వెళ్తాను అని అంటారు. వారు ఉపవాస ప్రార్థన చేస్తున్నారు కదా, నేను చేస్తాను వాళ్ళలాగా అంటారు. దానికి మటుకు రెస్పాండ్ అవ్వరు. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటే, క్రైస్తవులుగా ఎవరైనా విమర్శించినప్పుడు, నేను ఏదైనా మాట అన్నప్పుడు ప్రత్యుత్తరం ఇవ్వడానికి సాహసించద్దు. పర్లేదు, ఏమవ్వదు, కొంచెం మౌనంగా ఉంటే ఏమైపోదు, కాబట్టి నువ్వు తప్పించుకుంటావు. దీనికి ఒక జరిగిన సంగతి మీతో చెప్పాలని నేను తలస్తున్నాను. అదేమిటంటే, ఒకరు వాడు చీకటి పడుతుంది, ఒక యవనస్తుడు, 7, 8 ఆ టైం అవుతుంది, చీకటి పడుతుంది. ఆ సమయంలో దారిలో ఉన్న ఒక తుప్పల దగ్గర, ఒక బుషెస్ దగ్గర ఒక కర్రిచ్చుకుని కొడుతున్నాడు. ఏం బాబు కర్రిచ్చుకుని అలా కొడుతున్నావు అని అడిగితే, ఆ కుర్రాడు అన్నది ఏంటంటే, సార్ ఇక్కడ పాము కనిపించింది నాకు, నేను నడిచి వెళ్తుంటే కొంచెం చీకటిలో నడిచి వెళ్తున్నాను, పాము చూశానండి, అది తాచుపాము, నేను బాగా కనిపెట్టగలనని చూశాను, తాచుపాము అండి అది.
అయితే అది నన్ను కాలు మీద కాటు వేసిందండి. ఆ కాటు వేస్తే మరి ఏం చేసావు అని అడిగితే ఆ కుర్రోడు అంటున్నాడు, ఈ నన్ను కాటు వేసింది కాబట్టి దీని మీద నేను ఏమైనా సరే ప్రతీకారం తెచ్చుకుంటానండి, నేను దాన్ని చంపితేనే కానీ వదలను అంటున్నాడు. ఎంతసేపు అయిందా అంటే ఆల్రెడీ 10 నిమిషాలు అయిందని నన్ను కాటు వేసి వెతుకుతున్నా దొరకట్లేదన్నాడు. ఈ మాట చెప్తున్నాడు మీరు అనుకుంటారు ఆ కుర్రవాడు తెలివైనోడా తెలివి తక్కువడా అంటున్నాను నేను. పాముని చంపడం వలన తనకు ఉపయోగం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ పాముతో ఆ పాము చంపినా చంపకపోయినా ఒకటే, ఆ పాముకి విలువ లేదు అక్కడ. కానీ వీడి యొక్క ప్రాణానికి విలువ ఉంది. కాబట్టి వీడు మొట్టమొదటిగా వెళ్ళవలసింది ఎక్కడికంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళకోకుండా పాము నన్ను కరిచింది కాబట్టి నేను చంపుతాను అంటున్నాడు. అలాగ అంటం బట్టి ఆడు తెలివి తక్కువ వాడు. అర్థం చేసుకుని ఉంటారు మీరు. నిజమే, చాలా మంది ఎలాంటి పనులే చేస్తూ ఉంటారు. బైబిల్లో ఒక అతనున్నాడు, సౌలు అని అతను దావీదుని తరుముతూ ఉంటాడు. సౌలు రాజ్య పరిపాలన చేసుకునేవలసిన వాడు దావీదుని తరుముతాను, దావీదుని ఎలాగైనా చంపేస్తాను, దావీదుని చేస్తాను అని తిరుగుతున్నాడు. అసలు తను చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన చేసుకుని ఆ రాజ్యాన్ని పరిపాలించడము, ఎలా పరిపాలించాలా, ప్రజలు ఎలాగా అని ఆలోచించడానికి బదులుగా దావీదుని తరుముతున్నాడు. పాముని తరుముతున్నట్టే ఉంది, పాముని చంపుతాను అన్నట్టుంది. చివరికి పాము చచ్చిపోలేదు కానీ, పాము దొరకలేదు కానీ ఈ కుర్రోడు ప్రమాదంలో పడిపోయాడు. సౌలు ప్రమాదంలో పడ్డాడు. జరిగింది చెప్పమంటారా? అక్కడ దావీదుని తరిమి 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 దావీదు చచ్చిపోలేదు కానీ సౌలు చచ్చిపోయాడు. దావీదు దేవుని దగ్గరికి వెళ్ళడం ప్రారంభించాడు. ఈ వ్యక్తి పాము కరిచిన వాడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళకోకుండా నేను చంపుతాను పాముని కుదరదు. కాబట్టి మనము కూడా చాలాసార్లు ఎవరైనా మనల్ని ఏదైనా మాట అన్నప్పుడు చాలా బాగా కోపం వచ్చేస్తుంది. నేను అంటానండి అని ముందుకు వెళ్ళిపోతాను, కొడతానండి అంటారు. అలా కొట్టడం బట్టి, అలా అనడం బట్టి నీకు ఉపయోగం లేదు అంటున్నాను. యేసుప్రభు నమ్ముకున్నావు నువ్వు. ఏ లోకస్తులు ఎన్నైనా అంటారు, ఏమైనా అంటారు, ఏమైనా చేస్తారు. ఆ రోజు కుర్రవాడు ఆ జైల్లో ఉంటే చూడ్డానికి వెళ్ళాను నేను. వెళ్ళి ఆ ఫోన్లో మాట్లాడుతున్నారు అక్కడ. చూడడానికి వెళ్ళినప్పుడు ఏం చేసావు అయ్యా అని అడిగాను. ఏం చేశాను అంటే అతను అన్నది, వాడు ఒక మాట అన్నాడండి, ఆ మాట అంటే నా కోపం తట్టుకోలేకపోయానండి. మరి కాసేపు ఆగొచ్చు కదయ్యా అంటే ఆ కోపం తట్టుకోలేక ఆ కత్తిచ్చుకు నరికేశానండి. ఏమైంది అంటే ఈ రోజు ఆ 7 సంవత్సరాలు శిక్ష పడ్డదండి. బాధ అనుభవించేవాడు ఎవడంటే వాడే. పాము గరిచినవాడే బాధ అనిపిస్తాడు. అవతలుడు బాగానే ఉన్నాడు, కత్తిచ్చి కొట్టాడు, ఆడు హాస్పిటల్కి వెళ్ళాడు, కుట్లు వేయించుకున్నాడు, చాలా బాగున్నాడు. కానీ వీరికి మటుకు శిక్ష పడ్డది. నిజమే, జైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేసే పనులు ఏంటంటే నేను కక్ష తీసుకుంటాను, నేను పగ తెచ్చుకుంటాను అనుకున్న వాళ్ళే. అయితే యేసుప్రభు చెప్తున్న మాట అంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, you are blessed అని చెప్తున్నాడు. కాబట్టి ఆ వెంటనే రియాక్ట్ అవ్వడానికి మన ప్రయత్నం చేయడానికి వీల్లేదు. టెన్నిస్ ఆడిన వాళ్ళు తెలుస్తుంటారు మీకు, ఇక్కడి నుంచి బాల్ ఎంత గట్టి కొడతాడు అవతలోడు, అవతలోడు కూడా అంత గట్టిగా కొట్టడానికి, ఇంకా ఎక్కువ గట్టిగా కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది క్రైస్తవ జీవితము టెన్నిస్ ఆట లాంటిది కాదు. నువ్వు యేసుప్రభు చెప్పిన మాట మీకు తెలుసు కదా, కుడి చెంప మీద కొడితే వాడి చెంప పగలగొట్టమన్నది యేసుప్రభు వారు. ఆయన అన్నది ఏంటంటే, నీవు రెండో చెంపను చూపించు అన్నాడు యేసుప్రభు వారు. This is a Christianity, like యేసుప్రభు యొక్క విశ్వాసం అంటే ఇదే. మనం ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి మన ప్రభువు దగ్గరికి వద్దాం. Let us come to Jesus Christ. యేసు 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 ప్రభు దగ్గరికి వద్దాం. యేసు చూపించిన మాదిరి మనం చూపించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజు దేవుడు అడుగుతున్నాడు మిమ్మల్ని, నన్ను అడుగుతున్నాడు, ఎలా ఉన్నావు? రియాక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయొద్దు, రెస్పాండ్ అవ్వాలి. కాబట్టి చాలా మంది రియాక్ట్ అయిపోతారు, వెంటనే రియాక్ట్ అయిపోతారు, ఏదో చేయాలి ఏదో చేయాలనుకుంటారు. ఆ చేయడంలో వారు చేసే తప్పు పని ఏంటంటే, అవతల వాడు కొట్టమో తిట్టమో ఇంకోటి చేయడం ఇంకోటి చేయడం ఏదో మాట్లాడేయడమో, తర్వాత బాధపడితే ఉపయోగం లేదు. జైల్లో కూర్చుని ఏడిస్తే లాభం లేదు. చచ్చిపోయే ముందు ఆ పాము కరిచిన వాడు పాము మీద పగ తీర్చుకుందాం అనుకుంటున్నాడు. పిచ్చి కుక్క కరిసింది అనుకోండి, ఆ కుక్క కరిస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ర్యాబీస్ ఇంజక్షన్ చేసుకోవాలి. లేదండి నేను తర్వాత చేయించుకుంటానండి, రేపు చేయించుకుంటాను, ముందు మట్టుకు కుక్క మీద కక్ష తీర్చుకుంటానండి, చంపేస్తానంటే నో నో నో, తర్వాత చూడది, ఇప్పుడు చేయడానికి వీలు లేదు. కాబట్టి యేసు ప్రభు అంటున్న మాట ఏంటంటే, నీ మీద విమర్శించినప్పుడు నువ్వేం మాట్లాడొద్దు, నేను పగ తీర్చుకునేవాడని నేను అంటున్నాడు. కీడు ప్రతి కీడు చేయొద్దు, మేలు చేయడం మనం నేర్చుకుందాము. ఇదే క్రైస్తవ జీవితం అంటే. కాబట్టి ఈరోజు ఎలాగున్నావు? దేనికి కూడా నువ్వు రియాక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయొద్దు. విమర్శిస్తారు, మన అంటారు, మాట్లాంటారు. మేము సేవకి వెళ్ళేటప్పుడు చాలా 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 మంది ఏదో ఏదో అంటూ ఉంటారు, మాట్లాంటారు. కానీ అక్కడి నుంచి మేము వెళ్ళిపోతాం తప్ప నన్ను అంటాడా అని నేను రియాక్ట్ అవ్వము. ఎందుచేతనంటే ఇది యేసు ప్రభు యొక్క మార్గము. తగ్గించుకోమంటున్నాడు, హంబుల్ your self అంటున్నాడు యేసు ప్రభు వారు. కాబట్టి తను తను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అని చెప్పాడు. కాబట్టి ఈ సూత్రాన్ని మనము అవలంబించినట్లయితే, చేసినట్లయితే, తగ్గించుకుంటే దేవుడు తప్పనిసరిగా నిన్ను హెచ్చించుకునే దేవుడు. ఎక్కడైతే నువ్వు తలదించుకున్నావో అక్కడ నీ తలని పైకెత్తే దేవుడు. ఎవరి దగ్గర అయితే నువ్వు తలదించుకున్నావో అక్కడే నీ తలను పైకెత్తే దేవుడు యేసు ప్రభు వారు. కాబట్టి ప్రభువుని నమ్ముకున్నాము, యేసయ్యని నమ్ముకున్నాము, యేసు యొక్క మార్గములో మనం నడవాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి పాము మీద పగ తీర్చుకుంటానికి ప్రయత్నం చేయొద్దు. మొదట నువ్వు ట్రీట్మెంట్ తీసుకుంటానికి ప్రయత్నం చేయి. అలాగ మనం మొట్టమొదటిగా ప్రభు దగ్గరికి వద్దాము, యేసయ్య దగ్గర పెడదాము. యేసయ్య ఆ యొక్క ఆ హృదయంలో ఉన్న భారాన్ని, ఆ యొక్క బాధని, చింతని తీసివేసే దేవుడు యేసు ప్రభు వారు.
కాబట్టి ఈ మాటలు విని నువ్వు కూడా ఒక్కసారి ఆలోచించు. Let us think it. మరి నువ్వు ఆలోచించినట్లయితే దేవుడు అంటున్నాడు, నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, పైవాడిగా ఉంచుతాను అని అంటున్నది బైబిల్ గ్రంథము. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి పరీక్షించుకుందాము. కాబట్టి జనులు నా నిమిత్తము మిమ్మల్ని నిందించి, హింసించి, అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, సంతోషించమంటున్నాడు. కాబట్టి పరలోకమందు మీ ప్రతిఫలము అధికమగును, మీ ఫలం అధికమగును అని చెప్పాడు. కాబట్టి నీ ఫలం అధికమవ్వాలంటే నువ్వు తగ్గించుకుంటాం నేర్చుకుందాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.